కొత్త రేషన్ కార్డుల జారీకి డూప్లికేషన్ సమస్య. ఇగో ఇది ఒక పెద్ద పంచాయతీ అయిపోయింది. ఒక్కరొక్కరి నుంచి రెండు అంతకుమించి అప్లికేషన్లు, దీంతో ఆలస్యం అవుతున్న వెరిఫికేషన్లు ఎందుకు ఉండే చెప్పండి. మీరే కదా ప్రజాపాలన దరఖాస్తులు తీసుకున్నది, మీరే కదా కుటుంబ సర్వేలో మళ్ళీ రాసుకున్నది, మీరే కదా మళ్ళీ అప్లై చేసుకోండి అని చెప్పి 4 రోజులు ఒక సదస్సు లెక్క పెడితిరి, మీరే కదా 4 రోజులు ఆగమాగం స్పెషల్ డ్రైవ్ పెట్టి అప్లై చేసుకోరంటే ఎవరైనా ఆగమవుతారు కదా, చేసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ ఆగమవుతారు. అందుకోసానికి మళ్ళీ మళ్ళీ అప్లై చేసుకున్నారు. చేసుకుంటే ఏమవుతుంది, ఇలా డూప్లికేషన్ సమస్య వస్తుంది అని అంటాను. అయితే మీరు పక్కాగా ఏదన్నా చేయగలిగితే ఒకేసారి ఒకే రకంగా చేసే ప్రయత్నం చేయాలి. కానీ ఒకసారి ఒక మాట, ఒకసారి ఒక ప్రయత్నం, ఒకసారి ఇంకో లెక్క చేస్తే ఇగో ఇవే వస్తాయి. ఇప్పుడు ఇవన్నీ సెటిల్ అయ్యి ఇవన్నీ సార్ట్అవుట్ చేసి ఇది అన్నంతటికీ సొల్యూషన్ ఇచ్చే వరకంటే తెల్లారిపోతుంది. అంటే పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది, దగ్గరకు వచ్చేస్తుంది, కొనెళ్తుంది. అంటే ఇక ఏదో చెయ్యాలనుకున్నాం చేసి చూపిస్తున్నాం అన్నట్టే ఉంటుంది తప్ప నిజంగా చిత్తశుద్ధితో ప్రతి ఒక్కరికి అన్ని అందించేలాగా కనిపిస్తలేదు. అందుకే ఇలా ఈ 19 లక్షల అప్లికేషన్లకు 3 దశల్లో ఎంక్వైరీ, మీ సేవల అప్లికేషన్లకు మాత్రం స్పీడ్గా క్లియరెన్సు, వీటిలో 4 లక్షలకు గాను 1,57,000 దరఖాస్తులకు అప్రూవల్. ఇవి కాక మార్పులు చేర్పుల కోసం మరో 20 లక్షల అప్లికేషన్లు, వీటిలో ఇప్పటికే 15.93 లక్షల అంటే 15,93,000 అప్లికేషన్లు క్లియర్ అంటూ నేను ఇందాక చెప్పిన కదా. ఈ 15 లక్షలు అంటే దగ్గర దగ్గర 16 లక్షల అప్లికేషన్లు క్లియర్ అయిపోయినాయి. సో రేషన్ కార్డులకు సంబంధించి కొంత స్పీడప్ అవుతూ ఉంది వర్క్. అయినప్పటికీ ఈ ఏదైతే డూప్లికేషన్స్ ఉన్నాయో, డబల్ డబల్ అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సమస్య ఇదంతా కూడా. అవన్నీ క్లియర్ చేయాలంటే ఎప్పుడు చేస్తారనేది ఎదురు చూస్తూ ఉన్నారు.